ఇక మరో వ్యక్తి మీ అందరికీ తెలిసిన వ్యక్తే గాదె innaiah. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమానికి శ్వాస గాదె innaiah. ఇన్నయ్యకు సముచిత స్థానం కోసం సమాలోచనలు, ఉద్యమ దిక్సూచి ఏంది న్యాయం అంటూ కూడా చూడొచ్చు. దగాబడ్డ బతుకులను అణచివేస్తున్న సమాజాన్ని చూసి ప్రాణ త్యాగాలు సైతం సిద్ధపడి అడవి బాట పట్టిన పోరాట వీరుడు ఆయన. భూస్వామ్య కుటుంబంలో జన్మించి పాలేరుల జీతాలు పెంచాలని తన సొంత తండ్రి మీదే తిరుగుబాటు చేసిన వీర ధీరదాయన. ఆ పోరాట బాటలోనే చేతిని కోల్పోయి ఇంటి బాట పట్టిన ఇన్నయ్యను దగా పడుతున్న తెలంగాణ తట్టి లేపింది. దగా పడ్డ తెలంగాణకు అక్షర రూపంతో పాటు ఉద్యమ రూపం తీసుకువచ్చి తన మిలిటెంట్ నేపథ్యాన్ని మలి దశ ఉద్యమానికి దిక్సూచిలా ఏంది మలిచాడు గాదె innaiah. ఉద్యమ దృఢత్వానికి ఎన్నో సూచనలు, సలహాలు, రచనలు చేశారు. రాష్ట్ర సాధనానంతరం ఉద్యమ పార్టీ కాస్త ఫక్త్ రాజకీయ పార్టీగా మారి అధికారం చేపట్టిన నేపథ్యంలో ఎప్పటికప్పుడు పరిపాలనలో జరుగుతున్న నియంతృత్వ పోకడలను వ్యతిరేకిస్తూ తన గళాన్ని వినిపించారు. ఉద్యమ కార్యాచరణతో సైతం వ్యతిరేకించారు. అదే సమయంలో ఒంటి చేత్తో సమాజ సేవకు అంకితమయ్యాడు. వందలాది అనాథ బిడ్డలకు దేవుడయ్యాడు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో మతతత్వ నియంతృత్వ పార్టీలకు వ్యతిరేకంగా నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీ విజయానికి దోహదపడ్డారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో కీలక పదవి దక్కుతుందనే ప్రచారం జోరు అందుకున్న నేపథ్యంలో ఇన్నయ్య ఆలోచనలు ప్రభుత్వానికి దోహదపడాలని ఉద్యమకారులు కోరుకుంటున్నారు. దాదాపు 3 దశాబ్దాలుగా తెలంగాణ ఉద్యమమే శ్వాసగా జీవిస్తున్న గాదె innaiah సంబంధించి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు చాలా వరకు కూడా అధికార మార్పుకి కోరుకున్న వ్యక్తులలో శరత్ కుమార్ గారు కానీ, గాదె innaiah గారు కానీ, ప్రొఫెసర్ కోదండరాం కానీ, ఆకునూరి మురళి గారు కానీ, ఇటు మరోవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, నేను చెప్తున్నా కదా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలకు సంబంధించి ప్రొఫెసర్లు కానీ చాలా మంది ప్రొఫెసర్లు, ఇటు విద్యార్థులు కానీ, యూనివర్సిటీలకు సంబంధించి కాకతీయ యూనివర్సిటీ కానీ, అన్ని యూనివర్సిటీలకు సంబంధించి విద్యార్థి నాయకులు కానీ ఏ మేరకు పోరాటం చేసిర్రు అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలరా, నిజమైన ఉద్యమం చేసిన వాళ్ళందరినీ కూడా మనం గుర్తిద్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళకు అనేక రకాలుగా కూడా సహకారం చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోజు నిలబడడానికి ఒక పిల్లర్లో తన వంతు కృషి కూడా ఉంది అని చెప్పడానికి మాత్రమే నేను వీళ్ళ గురించి చెప్తున్నా. ఇక్కడ ఏంది వాళ్ళని భజన చేయడం కాదు, వాస్తవాలను తెలంగాణ ప్రజల మీద ఉంచాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.